భక్తి భావమే పాప నివారణము అంటూ శుకమహర్షి పరీక్షిత్తుతో ఇలా అంటున్నాడు. నందనందన పాదారవింద మకరందాన్ని ఆస్వాదించటంలో తుమ్మెదల వంటి హృదయాలు గల కొందరు పుణ్యాత్ములు ఉంటారు. వారు నిరాడంబర వేషంతో ఉంటారు. ఆ నారాయణ భక్తి పరాయణులు తమ హృదయాలలో పెంపొందిన భక్తి చేత మార్తాండు మంచును హరించినట్లు సమస్త దోషాలను రూపుమాపుతారు. మరికొందరు హరిభక్తులు తమ భక్తి ప్రభావం చేత ప్రభాకరుడు తన ప్రచండ కిరణాలతో కారు చీకట్లను పారద్రోలినట్లు ఘోరమైన పాపాలను మొదలంటా నిర్మూలిస్తారు. ఓ పరీక్షిత్, ఒక రహస్యం చెబుతాను విను. శ్రీ మహావిష్ణు భక్తి పాపాత్ముడి పాపాలను పటాపంచలు చేసి అతడికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శమదమాది సద్గుణాలు కూడా హరిభక్తిలాగా పాపాత్ముణ్ణి పుణ్యాత్మునిగా మార్చలేవు. ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు తమ ధనాన్ని ప్రాణాన్ని సమర్పిస్తారో, ఎవరైతే ఆ పుండరీకాక్షుని భక్తులను సేవిస్తారో, ఎవరైతే ఆ నారాయణుడి వ్రతపరాయణులో, ఎవరైతే ఆ మాధవ కథలను ఆసక్తితో వింటారో అటువంటి వారికి లభించే మోక్షం మరెవ్వరికీ లభించదు. విష్ణు భక్తి వల్ల సంప్రాప్తించే సుస్థిరమైన ఆ కైవల్య పదం తపస్సుల వల్ల కానీ, బ్రహ్మచర్యాది నియమాల వల్ల కానీ, అంతర్ ఇంద్రియ బాహ్య ఇంద్రియ నిగ్రహాల వల్ల కానీ, సత్య పరిపాలనం వల్ల కానీ, శుచిత్వం వల్ల కానీ, దాన ధర్మాల వల్ల కానీ, యజ్ఞాలు చేయటం వల్ల కానీ ప్రాప్తించదు.